ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భ ఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భ ఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? హల్లెలూయా, హల్లెలూయా. ఈ పక్కన పెట్టండి ఇద్దరు. హాయ్,
చదవాలి, గదించైనా వాళ్ళ మాట.
ఈ పక్కన పెట్టు. తీరా తీ, అది కూడా తీ, అబ్బాయి దాంట్లో అబ్బాయి కూడా. Praise the Lord. Hallelujah, hallelujah. మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారో వచనం.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములలో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము దేవుని చిత్తము.
చాలండి. యేసుక్రీస్తు విషయంలో దేవుని చిత్తము. ఏది దేవుని చిత్తం? చిత్తము అని అంటే దేవుని యొక్క ఇష్టం. దేవునికి ఇష్టమైనటువంటి కోరిక ఏమిటి అని అంటే ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత చెల్లించడం అని అంటే, దేవా నా జీవితంలో ఈ మేలు చేశావు, ఈ ఉపకారము చేశావు, నాకున్నటువంటి పరిస్థితులు నన్ను కాపాడావు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ తెలియపరిచేటువంటి ఆ కృతజ్ఞత ఏదైతే ఉందో ఇది దేవునికి ఇష్టమైనటువంటి కార్యమై ఉంది. కుటుంబ సభ్యులు ఇందాక తెలియపరచబడినటువంటి సాక్ష్యము, సంవత్సరం అంతా కూడా వారి పనిబాటలో తోడుగా ఉన్నాడు దేవుడు. ప్రభుదాసన్న పనిబాటలోను, అలాగే శాంతక్క పనిబాటలోను, వారి బిడ్డల చదువుల్లోనూ దేవుడు మా జీవితంలో ఇంతవరకు కాపాడాడు, ఇంతవరకు మేలు చేశాడు. అనేక పరిస్థితుల్లో కూడా ఆయన చాలిన దేవుడిగా ఉండి మమ్మల్ని నడిపించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ మేలుకు కారణం, ఈ స్థితికి కారణం, మాకున్నటువంటి పరిస్థితులకు కారణం దేవుడే. మా గొప్పతనము కాదు, మా బలము కాదు, మా శక్తి కానే కాదు. కాబట్టి ఈ మేలు దేవుని వలన కలిగింది కనుక వారు చేస్తున్న పని ఏమిటంటే ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమని ఎరిగి దేవుని ఇష్టాన్ని, దేవుని కోరికను నెరవేర్చడానికి ఈ రాత్రి వేళ నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా ఆహ్వానించారు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కీర్తనకారుడు అంటాడు కదా నూట మూడో కీర్తనలో మొదటి ఒకటి రెండు వచనాలు, నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని నువ్వు మరువకుము. ఆయన చేసిన ఉపకారాలు ఏవైతే ఉన్నాయో, ఆయన చేసిన మేలు ఏదైతే ఉందో, ఆయన ద్వారా పొందుకున్నటువంటి మేలులు ఏవైతే ఉన్నాయో దానిలో దేనిని కూడా మర్చిపోకూడదు. భక్తుడైనటువంటి కీర్తనాకారుడైనటువంటి దావీదని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి గొర్రెలు కాసుకునే వ్యక్తి. గొర్రెలు కాసుకుంటూనే దేవునికి నమ్మకంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నటువంటి దావీదును దేవుడు హెచ్చించి ఒకానొక దినాన ఆయన గొప్ప రాజుగా చేశాడు. తన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఆశీర్వాదం అంతటిని కూడా దావీదు చూసి ఆనందించి దాని వరకు మాత్రమే ఆయన ఆనందించడం మాత్రమే కాకుండా తన ప్రాణంతో చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన చేసిన ఉపకారం ఏదైతే ఉందో, ఇదిగో గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదును దేవుడు గొప్ప రాజుగా చేశాడట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
చాలా మంది పైకి వచ్చిన తర్వాత ఏమంటారు? పాత సామెత ఒకటి ఉంది. ఒకప్పుడు చింతకాయలని తెలిసిన వ్యక్తి కూడా ఒక స్థాయి పెరిగేసరికి దాన్ని పోత పోత ఏమంటాడు? ఆ వంకర టింకరకి ఏంటి అని అంటాడట. మనిషి యొక్క నైజం అది. మనిషి స్థాయి పెరిగేసరికి ఎవరో మీరు అన్నట్టుగా మనం తెలిసిన వాళ్ళమైనా కూడా కళ్ళ ముందు కనపడేసరికి ఏమో తెలియనట్టుగా కొత్తగా మనం చూసినట్టుగానే ఆశ్చర్యకరంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారిని చూసినప్పుడు వీడి కళ్ళు నెత్తికెక్కినాయి అని అంటాం. అవునా కాదా? ఇలాంటి మనుషులు మన కళ్ళ ముందు ఎంతోమంది కనబడుతూ ఉంటారు. కానీ దావీదు జీవితంలో స్థాయి తక్కువగా ఉన్నటువంటి దావీదు, గొర్రెలు కాసుకునేటువంటి దావీదుని దేవుడు ఒకానొక దినాన హెచ్చించాడు, ఘనపరిచాడు, గొప్ప రాజుగా చేశాడు. రాజు అయినటువంటి దావీదు తనకున్నటువంటి స్థాయిని, స్థితిని బట్టి గర్వించక తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. చాలాసార్లు ఒకవేళ మనం చేయాలనుకుంటాం కానీ కొన్నిసార్లు చేయలేం. ఎందుకంటే మనసు అంగీకరించదు. ఒక ఎవరితోనైనా పలకాలనుకో, అదేం పలుకుదాంలే అని మనసు ఏం చేసింది? మనల్ని అణిచివేసింది. అంటే మనకున్నటువంటి పరిస్థితులను కొన్నిసార్లు శరీరము ఒకవేళ ప్రేరేపించినప్పటికీ మనసు ఏం చేస్తుంది? అణిచివేస్తుంది. కానీ దేవుని స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి, తన గొప్పతనాన్ని, తన యొక్క స్థాయిని గుర్తించుకున్నటువంటి దావీదు దేవుని ఘనపరచడానికి శరీరం ఇష్టపడతా ఉంది, కానీ మనసు మాత్రం దేవుని స్తుతించడానికి ఇష్టపడడంలా, దేవుని ఘనపరచడానికి ఇష్టపడడంలా. ఇప్పుడు తన ప్రాణంతో చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఏం చేయాలట? దేవునికి దగ్గరగా ఉండు అని తన ప్రాణంతో చెప్పుకుంటా ఉన్నాడు. ఆ
నా అంతరంగమునున్న సమస్తమా సమస్తమా
నా అంతరంగమందున్న సమస్తమా, అంతరంగమందున్న సమస్తమా, పై కనపడుతున్నటువంటిది కాదు, లోపల ఉన్నటువంటి ప్రతి అవయవ భాగంతో మాట్లాడుతూ ఉన్నాడు, తన మనసుతో మాట్లాడుతూ ఉన్నాడు, తన శరీరంలో దాగినటువంటి ప్రతి అవయవ భాగంతో మాట్లాడుతున్న నా అంతరంగమందున్న సమస్తమా యెహోవాను సన్నతించుము. ఆయన చేసిన ఉపకారాలలో దేనిని నువ్వు మర్చిపోవద్దు. ఈరోజు స్థాయి పెరిగింది కదా, స్థితి పెరిగింది కదా, అన్ని అనుకూలంగా ఉన్నాయి కదా, అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతున్నాయి కదా అని చెప్పనని దేవుణ్ణి మహిమపరచకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, దేవుని నామాన్ని గొప్ప చేయకుండా ఏమాత్రము కూడా నీవు ఉండొద్దు. కాబట్టి ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని కూడా నీవు మర్చిపోవద్దు అని అంటా ఉన్నాడు. ఈ రోజున కుటుంబ సభ్యులు వారి జీవితంలో దేవుడు చేసిన మేలు ఉపకారాలు వారి శక్తి వలన, బలము వలన కలిగినవి కాదని గుర్తెరిగారు. ఇదిగో దేవుని యొక్క సహాయం మా పట్ల లేకపోతే, దేవుని యొక్క కాపుదల మాకు లేకపోతే, దేవుని యొక్క కటాక్షం మాకు పట్ల లేకపోతే, దేవుడు మమ్మల్ని కనుక కరుణించకపోతే ఈ దినాన మేము ఈ స్థితిలో ఉండటానికి ఏమాత్రం కూడా అర్హులు కాదు. కాబట్టి నా అంతరంగమందున్న సమస్తమా యెహోవాను సన్నుతించమన్నట్టుగా ఈ రాత్రి వేళ కుటుంబ సభ్యులు దేవునికి దగ్గరికి రావడానికి, ఇదిగో దేవుడు మా జీవితంలో ఈ మేలు చేశాడు, దేవుడు మా జీవితంలో ఉపకారము చేశాడని గుర్తెరిగినటువంటి ఈ కుటుంబము దేవుని యొక్క సన్నిధికి దగ్గరికి రావడానికి కృప చూపించాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే నూట ఐదో కీర్తనలో ఏమంటాడు? మొదటి వచనంలో,
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి,
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యమును తెలియజేయుడి. ఏదో వారు అనుకుని వారు అంగు ఆర్భాటం ఎదుర్కొ చూపించాలని కాదు, కానీ ఇది దేవుని చిత్తమని ఎరిగి దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉంది అంటే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
చెల్లించుడి.
నా జీవితంలో మేలు చేస్తాడని దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఎక్కడ చెల్లించాలి? జనములలో ఆయన కార్యములను తెలియజేయండి. జనములలో అనేకులకు వినబడేటట్లుగా, అనేకులకు తెలియబడేటట్లుగా, అనేకులు తెలుసుకునేటట్లుగా, ఇదిగో దేవుడు మా జీవితంలో ఈ మేలు చేశాడు అనేటువంటి కార్యాన్ని జనములలో తెలియజేయండి అని అంటా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ రాత్రి వేళ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఒక ఎత్తు అయితే, మరొక వ్యక్తి ఉన్నాడట, కృతజ్ఞత చెల్లించడానికి ఏమాత్రం కూడా తన మనసు అంగీకరించలేదట. లూకారాసి సువార్త పన్నెండవ అధ్యాయంలో, లూకారాసి సువార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి
నా కొట్లు విప్పి
ఆ, ఆ, పన్నెండు పద్దెనిమిది నుంచినమ్మా.
ఉమ్, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి
ఉమ్. నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో, ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకునేను.
అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను.
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. చాలండి. ఒక ధనవంతుడున్నాడు. ఆ ధనవంతుడికి భూమి సమృద్ధిగా పండిందట. ఆ పండినటువంటి పంటంతా కూడా సమకూర్చుకోవడానికి తన కొట్లు సరిపోలేదు. వాటిని ఏం చేశాడు? తిరిగి మరలా కట్టించి కొత్తవిగా పెద్దవిగా కట్టించుకుని ఈ ధాన్యమంతటి కూడా దాంట్లో పోగేసుకుని దాచిపెట్టుకుని తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని అంటా ఉన్నాడు.
వాస్తవమే, తినడానికే దేవుడిచ్చాడు, సుఖించడానికే దేవుడిచ్చాడు. కానీ కనీసం దేవునికి కృతజ్ఞతగా చెల్లించాలా లేదా? దేవా, ఈ పంట పండడానికి నీ కృపించావయ్యా, ఈ పరిస్థితిని నాకు అనుగ్రహించావయ్యా, ఈ స్థితిని ఈ స్థాయిని నువ్వు నాకు అనుగ్రహించావయ్యా, నీ కొందనాలయ్యా అని ఒక మాట చెప్పి ఆ వాటిని సమృద్ధిని అనుభవించవచ్చు కదా. ఏమంటాడు? పండిన పంటంతా కూడా తన బలం వలన కలిగినట్లుగా, తన శక్తి వలన కలిగినట్లుగా, తనకున్నటువంటి జ్ఞానం వలన కలిగినట్లుగా, తన స్థాయి వలన కలిగినట్లుగా, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము. కళ్ళ ముందు కనబడేసరికి తన శరీరం మాత్రమే కనబడింది. ఏమాత్రం కూడా దేవుణ్ణి గుర్తించుకున్న వ్యక్తి కాడు. సమృద్ధి కళ్ళ ముందు ఉంది, దేవుణ్ణి మాత్రం మర్చిపోయిన వాడుగా ఉన్నాడు. ఆరోగ్యం బాగుండేసరికి, అన్ని కూడా అనుకూలంగా ఉండేసరికి కొన్నిసార్లు దేవుని పక్కన పెట్టేస్తాం. దేవుని వలన కలిగింది కాదు, ఇది నా బలం వలన కలిగింది అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఈ వ్యక్తి కూడా అలాగే ప్రవర్తిస్తూ వచ్చాడు. తన కళ్ళ ముందు ఉన్నటువంటి ఆ సమృద్ధి అంతటిని కూడా చూసుకుని ఎంత ఆనందపడ్డాడో, ఎంత మురిసిపోయాడో, ఎంత సంతోషించాడో. పెద్ద కొట్లు కట్టించాడు. ఆ ధాన్యమంతటి కూడా దాచిపెట్టుకుని ఇప్పుడు ఆరు బయట కాలు మీద కాలు వేసుకుని దేవుణ్ణి గుర్తెరక్క తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని అంటున్నాడు. ఆకాశం నుండి దేవుడు పరిశీలన చేస్తున్నాడు. ఆయన నుండి మనం తప్పించుకోగలమా? మనం ఏం చేస్తున్నాం? సమస్తమును ఎరిగిన దేవుడు ఆయన. ఆయన తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన తన కనుదృష్టిని నిలిపి ఉన్నాడు. ఆయన మన యొక్క మనస్తత్వాన్ని గమ- గమనిస్తా ఉన్నాడు, మన ఆలోచనలు గమనిస్తా ఉన్నాడు. కీర్తనకారుడు అంటాడు, నా ముందు నా వెనకాల నీవు ఆవరించి ఉన్నావయ్యా అని అంటాడు. చీకటిని కూడా నీకు వెలుగుగా కనబడతా ఉంది అని అంటాడు. అంటే ఆయన ఎక్కడున్నా సరే ఆయన కళ్ళకు మరుగు చేసి మనం ఏది కూడా చేయలేం. దేవుని కళ్ళు కప్పి మనం ఏమి కూడా చేయలేం. కాబట్టి గమనిస్తున్నటువంటి దేవుడు అంటున్నాడు, ఒరి పిచ్చోడా, వెర్రివాడా, ఇదేనా నీ ఆలోచన, ఇదేనా నీ జ్ఞానము, ఇదేనా నీ బలము? ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను అడుగుతున్నా, ఏం చేస్తా? నువ్వు సంపాదించిన సంపద అంతా, నువ్వు కూడబెట్టిందంతా ఏం చేస్తా? నువ్వు ఆశ ఆశ పెట్టుకున్న ఆలోచనలన్నీ కూడా ఏం చేస్తావు? ఆ రాత్రి తన ప్రాణం దేవుడు తీసుకున్నాడు. సంపాదించిన సంపద అక్కడి గోడౌన్లో ఉంది, దాచిపెట్టబడిన కొట్లలో దాచిపెట్టబడే ఉంది. కానీ అతను మాత్రం లేడు. గాలిలో మేడలు కట్టాడు కానీ అనుభవించడానికి అతను లేడు. ఇది దేవుని వాక్యం స్పష్టం చేస్తున్నమాట. ఇచ్చిన దేవునికి కృతజ్ఞత చెల్లించటం మన యొక్క కర్తవ్యం అయ్యింది, మన యొక్క బాధ్యత అయ్యింది. మన ఆశీర్వాదమునకు, మన దీవెనకు కారణం మనం చెల్లించే కృతజ్ఞతే కారణం. ఏ చిన్న మేలు చేసినా, ఏ మేలు చేసినా ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఇది దేవుని యొక్క ఇష్టము, మన ఇష్టం కాదు. ఈ కూడిక జరగడం ఇది దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తున్నాం. దేవునికి నచ్చిన పనిని మనం కొనసాగిస్తా ఉన్నాం. దేవుడు కోరుకున్న పనిని మనం కొనసాగిస్తా ఉన్నాం. కాబట్టి ఆయనకి నచ్చిన పనిని చేయడానికి నీవు నేను మనం పూనుకోగలిగితే తప్పక ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం. పొందబోయేటువంటి మేలులకు ఈ కృతజ్ఞత కూడిక గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. అందుకే ఒక మాట రాయబడింది, చదువుదాం ఒక మాట. రెండో మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో పదో వచనం చదువుదాం.
రాజైన దావీదు కూడాను
ఆ రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి
బహుగా సంతోషపడి సమాజముగా సమాజము పూర్ణముగా
సమాజము పూర్ణముగా ఉండగా
ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను.
యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను.
మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా
మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు.
యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము.
యెహోవా భూమి ఆకాశమందుండు సమస్తమును నీ వశము, మహత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి.
మహత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి, నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు,
యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా నియమించుకుని ఉన్నావు, హెచ్చించుకుని ఉన్నావు.
హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును.
ఐశ్వర్యమును గొప్పతనమును. ఏమంటాడు? ఐశ్వర్యమైన గొప్పతనమైన ఎవరి వలన కలుగుతుందట? నీ వలన కలుగును. ఇది మనం ఎరిగి ఉండాల్సిన సత్యం, ఇది మనం తెలుసుకోవాల్సిన సత్యం. ఒక వ్యక్తి అంటాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నీ కోసము కొట్లు విప్పి కట్టించి వాటిని పెద్దవిగా చేసి ఉన్నాను అని అంటున్నాడు. తన ప్రాణంతో మాట్లాడుకున్నాడు. కానీ ఈ వ్యక్తి ఏమంటున్నాడు? ఐశ్వర్యమైన గొప్పతనమైన నీ వలన కలుగును. జ్ఞానం కలిగిన వ్యక్తి ఎరిగి ఉండాల్సిన సత్యం ఏంటంటే, సమస్తమును సమకూర్చి జరిగించేవాడు దేవుడు. ఆ దేవుని యొక్క కాపుదలను ఎరిగినటువంటి వ్యక్తి తప్పక ఆయనకు మహిమ చెల్లిస్తాడు, ఆయనకు ఘనత చెల్లిస్తాడు. ఈ కీర్తి ఈ దావీదు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలుగును. ఆ నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలమిచ్చువాడవును నీవే.
బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికి బలమిచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
నా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము.
ప్రభావము గల నీ నామమును అదండి, ప్రభావము గల నీ నామమును మేము కొనియాడుతా ఉన్నాము, నీకు కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నాము. మా గొప్పతనము కాదు, మా బలము కాదు, మా శక్తి కాదు, ఇది ఏది మా కళ్ళ ముందు కనబడిందో ఆ ప్రతిదీ కూడా ఆ ఆశీర్వాదమునకు కారణం నీవే అని అంటా ఉన్నాడు. నీవే అంటున్నాడు. సమస్తమును కూడా దేవునికి ఆపాదిస్తా ఉన్నాడు, సమస్తము కూడా దేవునికి అప్పగిస్తా ఉన్నాడు. అయ్యా, ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే నీవేనయ్యా, ఈ స్థాయిలో ఉన్నానంటే నీవేనయ్యా, ఈ మేలు కలిగిందంటే నీవేనయ్యా, ఈ ఉపకారం కలిగిందంటే నీవేనయ్యా. ఇది మనిషి యొక్క తగ్గింపును జ్ఞాపకం చేస్తుంది. మనిషి కనుక హెచ్చించుకుంటే, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడింది, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను హెచ్చి హెచ్చి తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. మనం హెచ్చించబడాలి అని అంటే మనం ఏమాలి? తగ్గించబడాలి. మన గొప్పతనాన్ని చూపించుకోకూడదు. ఇది నేను అనేది కనపడకూడదు, ఇది దేవుడిచ్చాడు అనేది కనపడాలి. ఇది దేవుడు గమనిస్తూ ఉంటాడు. ఎవరైనా కనుక విపరీతంగా ప్రవర్తిస్తూ ఉంటే, విర్రవీగుతూ ఉంటే, నేను అనేటువంటి అహంతోటి ప్రవర్తిస్తూ ఉంటే చాలాసార్లు మనం వింటూ ఉంటాం, ఏమని, వీడికి కాలం దగ్గర పడింది అని అంటారు. కారణం ఏంటి? మితిమించినటువంటి ప్రవర్తన, హెచ్చించుకొని విర్రవీగుతున్నటువంటి తత్వాన్ని బట్టి మనమే గమనించగలిగితే దేవుడు గమనించడా? కాబట్టి దేవుడిచ్చినటువంటి స్థితి స్థాయి ఏదైతే ఉందో దాన్ని బట్టి మనం ఏమాత్రం కూడా గర్వించకూడదు. ఇది కేవలము దేవుడిచ్చినటువంటి కృప అనేటువంటి విషయాన్ని గమనించాలి. అందుకే దావీదు అంటున్న మాట ఏమిటంటే, దేవా, ఐశ్వర్యమును బలమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికి బలమిచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అయ్యా, నీకు కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నా. అన్నీ కూడా సమస్తం మాకు ఇచ్చినవన్నీ కూడా నీవే, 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 నీవే. ఒక వ్యక్తి అంటాడు, సమస్తము నా ప్రాణమా, నా ప్రాణమా, నీకోసం నేను కొట్లు విప్పాను, కట్టాను, పెద్దగా చేశాను, పంట పండించాను, తిను తాగు సుఖించు అని తనకు తాను ఆపాదించుకుంటా ఉన్నాడు. మరొక వ్యక్తి ఏమో, దేవా ఇవన్నీ కూడా నీవేనయ్యా అని అంటున్నాడు. హెచ్చించుకున్నటువంటి వ్యక్తి ఏమో కనుమరుగైపోయాడు. తగ్గించుకున్నటువంటి దావీదేమో గొప్పగా దేవునికి మహిమకరంగా జీవించగలిగాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రాత్రి వేళ ఈ కూడిక మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబము దేవునికి నమ్మకంగా ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని యెహోషువ గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు పదిహేను.
యెహోవాను సేవించుట
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతను సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే, ఆ నేడు మీరు కోరుకొనుడి.
మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింపకు
మీరు ఎవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమనెను సేవించదమనెను.
ఇది ప్రతి కుటుంబంలో ఉండాల్సినటువంటి గొప్ప తీర్మానం. నేనును నా ఇంటి వారును యెహోవాను. లోకం ఏ కోణంలో ఎటు ప్రయాణిస్తున్నప్పటికీ, ఎవరు ఏం చేస్తున్నప్పటికీ, ఇదిగో వారు అలా ఎలా అని చెప్పనని వారి వైపు చూసి వారిని అనుసరించే వ్యక్తులంగా కాక, మీరు ఎవరిని సేవింప కోరినను, మీరు ఏ మార్గంలో కొనసాగినప్పటికీ నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము. దేవుని ఎరిగిన వారు ఈ గొప్ప తీర్మానాన్ని కలిగిన వారై ఉండాలి. రాత్రి వేళ ఈ కుటుంబ సభ్యులు వారు దేవుని ఎరిగినటువంటి వారై కృతజ్ఞత చెల్లిస్తూనే ఈ గొప్ప తీర్మానమును అనేకులకు తెలియపరిచేవారుగాను, వారి ప్రవర్తన, వారి విధానము అనేకులకు, వారి సాక్ష్యము అనేకులకు మాదిరికరంగా ఉండునట్లుగా నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము. అనేకులు నిన్ను గురించి చెప్పబడాల్సినట్టు సాక్ష్యం ఏంటంటే, వీరు దేవుని ఎరిగిన వారు, దేవుని మందిరానికి వెళ్ళేవారు, దేవుణ్ణి అనుసరించేవారు, దేవుని మార్గంలో నడిచేవారు అనేటువంటి సాక్ష్యాన్ని అనేకులకు నీ ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది ఎంతో మంది రకరకాల మార్గాల్లో ప్రయాణిస్తున్నప్పటికీ యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఈ గొప్ప తీర్మానమును ఈ రాత్రి వేళ ఈ కుటుంబ సభ్యులను కలిగిన వారై ఈ కృతజ్ఞత చెల్లించినటువంటి ఈ దీవెన, ఈ ఆశీర్వాదమును ఈ కుటుంబం మీద అలాగే చేరువచ్చినటువంటి బిడ్డలందరి మీద దేవుడు నిలిచి ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 జీవముగల దేవానికి స్తోత్రము తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రము తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవానికి స్తోత్రము తండ్రి. అయ్యా, ఈరోజు మాతో మాట్లాడిన రజ తండ్రి, ఈ కుటుంబంలో చేసిన మేలును బట్టి రజ తండ్రి, అయ్యా, ఈ రోజు రజప తండ్రి వారు ఏదైతే మేలు చేస్తున్నారో దాన్ని బట్టి ఈ రోజు రజప కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రజప తండ్రి నువ్వు చేసిన గొప్ప మేలును బట్టి రజప తండ్రి వారు రజ సంతోషకరంగా రజప ఈ కూడికను ఏర్పాటు చేస్తున్నారు రజ. అలాంటి దీవెనలు ఆశీర్వాదాలు ఇంకా అనేక జరుగుటకు సహాయం దయచేయండి. వారు వారి బిడ్డల్ని వారి కుటుంబాలను దీవించి వారి పని బాటలను దీవించండి రజప. సమృద్ధిగా వారి కుటుంబాన్ని నా ప్రతండి దీవించి అడుగుతున్నాం తండ్రి. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డల్ని కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఏదైతే వర్తమానం విత్తబడి ఉన్నదో రక్షపతని ఆ విత్తబడిన వర్తమానం రక్షపతని వారి జీవితం నీరు కంటి ఫలింప దయచేయమని వారి సంఘానికి, దైవ సేవకుడికి, వర్తమానానికి రక్షపతని వారు లోబడి రక్షపతని నీ ఆజ్ఞలు గైకొనుటకు వారిని ప్రతండి జ్ఞానము దయచేయమని అనేక ఆత్మ రక్షించటం సహాయం నీ కృపచేత వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలిగా బతిమాలి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి గొప్ప దేవ, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇది రాత్రి వేళ నాయన మీ ప్రియ కుమారుడు బడుగు ప్రభుదాసన్న, అలాగే శాంతక్క, వారిని ప్రేమించినటువంటి బిడ్డలు దేవా అజయ్ను, అలాగే ప్రభా అభిని, హిందును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. దీవించి ఆశీర్వదిస్తూ ఈ రాత్రి వేళనైనా మా బలం వలన కలిగినటువంటి కార్యం కాదు, ఇది కేవలం దేవుని యొక్క కృప చేతనే మా పని బాటల్లో మేము తోడుగా దేవుడు సహాయం చేశాడన్న విషయాన్ని గుర్తిరిగి దేవా నీ ప్రియబిడ్డలు నీకు కృతజ్ఞతగా ఈ రాత్రి వేళ జరిగించినటువంటి ఈ కూడికను బట్టి తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నా. దేవా చేరువచ్చినటువంటి ప్రియ బిడ్డలందరినీ బట్టి నీకు వందనాలు నాయన. ప్రతి కుటుంబంలో క్షేమము, శాంతి, సమాధానంతో నింపి నడిపిస్తూ దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. దేవా నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం దేవా. ప్రతి కుటుంబంలోనూ దేవా నీ కృపా నీ సన్నిధిని తోడుగా ఉంచి బలపరుస్తూ ప్రభా దేవా మీ నామ ఘనత కొరకు వాడుకోమని వేడుకుంటూ ఉన్నాం. ఈ కుటుంబం చుట్టూ నీ సన్నిధిని తోడుగా ఉంచుతూ ప్రభా ప్రారంభం మొదలుకుని ముగింపు వరకు నాయన నీ సన్నిధిని తోడుగా ఉంచావు. నీ కొందనాలు ప్రభా. వినబడినటువంటి నీ వాక్కులను హృదయంలో పదిలపరుచుకుని దేవా నీ ఆశీర్వాదమును ప్రభా దేవా నీ ప్రియ బిడ్డలందరూ పొందుకున్నట్లుగా కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. దేవ తెచ్చినటువంటి పలహారమును పరిశుద్ధపరచండి, దీవించి ఆశీర్వదిస్తూ ప్రభా దేవా నీ ప్రియబిడ్డలకు వడ్డిస్తూ ఉండగా దీవించి ఆశీర్వదించి దేవా నీ ప్రియబిడ్డలు తింటూ ఉండగా నెమ్మదిని ఆరోగ్యమును కలుగజేయమని వేడుకుంటూ, అలాగే ప్రభా ఈ రాత్రి వేళనైనా ఇంతవరకు జరిగించినటువంటి ఈ కూడికలో పలికిన ప్రతి మాటయు వింటున్న ప్రజలందరికీ ఆశీర్వాదం అనుగ్రహించమని వేడుకుంటూ, మా గ్రామంలో గ్రామంలో ప్రతి కుటుంబంలో దేవా ఈ కాలనీలో ఉన్నటువంటి బిడ్డలందరికీ నీ క్షేమంతో నింపి నడిపించి మీరు తోడుండి బలపరచమని వేడుకుంటూ, ఈ కుటుంబంకు మీ దీవెన మీ ఆశీర్వాదములు మెండుగా దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థించి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.